హనుమకొండ బాలసముద్ర ఏకశిల పార్క్ ఎదురుగా మిట్స్బుషి ఎలక్ట్రికల్ కంపెనీ ప్రారంభోత్సవ కార్యక్రమానికి సుబేదారి సిఐ సత్యనారాయణ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఎలక్ట్రికల్ కంపెనీ యజమాని రాము మరియు వారి కుటుంబ సభ్యులతో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ హన్మకొండ పట్టణ ప్రజలకు నాణ్యత ప్రమాణాలు పాటించి ఎలక్ట్రికల్ వస్తువులు అందించి ప్రజల మన్ననలు పొందాలని సూచించారు. అదేవిధంగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఈ ఆర్థిక సంవత్సరంలో నిర్వాహకులు అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మిట్స్బుషి కంపెనీ జనరల్ మేనేజర్ నాగరాజు, యజమాని రాము, కుటుంబ సభ్యులు, వారి బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
వరంగల్ కమిషనరేట్లో ఈరోజు మిట్స్బుషి షోరూమ్ ఈ హన్మకొండ ఏకశిలా పార్క్ దగ్గర ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఆర్థిక సంవత్సరంలో అభివృద్ధి చెందాలని, వారి షాప్ కూడా దినదినగా అభివృద్ధి చెంది వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయాలని, అభివృద్ధి చెందాలని కోరుకుంటూ వారి అందరికీ కూడా మిట్స్బుషి యాజమాన్యానికి మరి మిట్స్బుషి ఇటువంటి షాప్ ఓనర్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
టైం ఓపెన్ చేసాం. శ్రీ కాకతీయ కూలింగ్ సిస్టమ్స్ హన్మకొండలో ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ బట్టి బిజినెస్ చేస్తున్నారు. సో అందుకని బిజినెస్ గ్రోత్ గురించి we have started this showroom first in Hanamkonda. So almost Mitsubishi Electric air కండిషనర్స్లో మీకు అన్ని విధాల ఎయిర్ కండిషనర్స్ అవైలబిలిటీ ఉంటాయి. Like split A Cs, cassette A Cs, central ఏసీలు, డక్టేబుల్ ఏసీలు అన్నీ ఉంటాయి. సో ఈ ఎక్స్క్లూజివ్ షోరూంలో మీకు అన్ని విధాలుగా డిస్ప్లే ప్రకారంగా అన్ని ఏసీలు మీకు చూపించబడతాయి. సో మీరందరూ రావాలని కోరుకుంటున్నాం. Thank you.
Services.
Services, sales and service కూడా మీకు ఇదే షోరూమ్ నుంచి వస్తుంది. సో మీకు సర్వీస్ కూడా శ్రీకాకుళం మిస్టర్ రాము గారు ఉన్నారు. సో ఆయన మీకు ఇక్కడ లోకల్ సర్వీసెస్ అన్ని అవైలబిలిటీలో ఉంటారు. మనం ఇక్కడ మేజర్ ప్రాజెక్ట్స్ ఆల్రెడీ చేసాం. ఆల్మోస్ట్ మాంటిసోరీ స్కూల్ అని, ఫ్యూ రెసిడెన్షియల్ జాబ్స్ కూడా. సో మన ఎగ్జిస్టింగ్ ఆల్రెడీ ఉన్నాయి ఇక్కడ.
సార్, తెలంగాణ వారీగా ఎన్ని అవుట్లెట్స్ ఉన్నాయి సార్?
సో తెలంగాణ విధంగా మీరు చూసుకుంటే మాకు around eight to nine outlets only exclusive showrooms కింద చూసుకుంటే.
ఓకే.
సో ఇక్కడ హనుమకొండలో ఇది ఒకటి, ఖమ్మంలో ఒకటి, హైదరాబాద్లో మూడు. సో అలా ఉన్నాయి.
ఓకే సార్, ఇప్పుడు న్యూ బ్రాంచెస్కి ఏమన్నా మళ్ళీ వేరే?
మీ we are planning హైదరాబాద్లో ఇంకొక త్రీ బ్రాంచెస్ స్టార్ట్ అవుతున్నాయి సిటీలో. హనుమకొండలో అయితే మోస్ట్లీ ఇప్పుడు ఏముండదు. సో బట్ వరంగల్లో కూడా మనకు చిన్న షోరూమ్ ఉంటుంది. సో మోస్ట్లీ హైదరాబాద్లో we are starting the more showrooms, హనుమకొండలో ఒకటి అండ్ కరీంనగర్లో అలా we are planning showrooms.